అందమైన ఉదయం, ఆహ్లాదకరమైన వాతావరణం, మంచు ముసుగు కప్పుకున్న ప్రకృతి, తెల్లటి దుప్పటి పరిచినట్టుగా పొగమంచు, దూరంగా ఉన్న కొండ చర్యల్లో కనువిందు చేసే ధవల మేఘాలు, చల్లగా వీచే గాలులు, కళ్లకు ఇంపును కలిగించే అరణ్యపు సొబగులు, క్షణం పాటు రెప్పమూస్తే మిస్ అవుతామేమోననిపించే ప్రకృతి సోయగాలు, గజగజ వణికించే చలి, ఇవన్నీ మనకు కేవలం కాశ్మీర్లోనే కనిపిస్తాయి. మరి ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంజాయ్ చేయాలంటే ఇప్పుడు కాశ్మీర్ వరకు వెళ్లాల్సిన అవసరం లేకుండా పోయింది. ఆ అందాలు మన ముంగిట్లోనే సాక్షాత్కరిస్తున్నాయి, మనసులను పులకింపజేస్తున్నాయి. రోజురోజుకు పడిపోతున్న ఉష్ణోగ్రతలతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాను పొగమంచు కప్పేస్తుంది. గత నాలుగు రోజులుగా ఉమ్మడి జిల్లాలోని పలు ప్రాంతాలు పొగమంచుతో నిండిపోయాయి. ఉదయం తొమ్మిది గంటల వరకు సైతం భానుడు మంచు ట్రాఫిక్లో చిక్కుకుపోతుండడంతో వెలుగు రాక ఉమ్మడి జిల్లావాసులు అలాగే బెడ్లకు అతుక్కుపోతున్నారు, ముసుగు తీసేందుకు జంకుతున్నారు. దీంతో బారెడు పొద్దెక్కిన జిల్లాలో నిత్యం బిజీగా ఉంటే రహదారులు నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఉమ్మడి జిల్లాలో పొగమంచు సరికొత్త అందాలను ఆవిష్కరింపజేస్తుంది. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభు, ఇలా గొంతు వణికింది పిలుపునియ్యనా ప్రభు గీతం విన్నా మంచు కురిసే వేళలో మళ్ళీ విరిసేదెప్పుడోనంటూ ఈ గీతాలను వింటుంటే పులకించని మనసు ఉంటుందా చెప్పండి? అదే కురుస్తున్న మంచులో విహరిస్తే ఆహా, ఆ ఫీలింగే వేరు. ఊహించుకుంటేనే మనసు పులకించిపోతుంది. ఇలాంటి దృశ్యాలు చూడాలంటే కాశ్మీర్, డార్జిలింగ్ ప్రాంతాలకు వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఆ కాశ్మీర్ అందాలు ఉమ్మడి జిల్లాలో కనిపిస్తున్నాయి. ఉదయం వేళ మంచు కురుస్తున్న దృశ్యాలు ప్రకృతి ప్రేమికులను పరవశింపజేస్తున్నాయి. తెల్లవారుజామున కురుస్తున్న పొగమంచుతో పచ్చని పల్లెలు, పట్టణాలు, గుట్టలు, పక్షుల కిలకిలా రావాలతో ఉమ్మడి జిల్లా మరో కాశ్మీర్ను తలపిస్తుంది.
గాలిలోని ఉష్ణోగ్రత మంచు బిందువు మధ్య తేడా రెండు పాయింట్ నాలుగు సెంటీగ్రేడు డిగ్రీల కన్నా తక్కువగా ఉన్నప్పుడు పొగమంచు ఏర్పడుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. చలికాలం వేళ రాత్రుల్లో భూమి వేడిని విడుదల చేస్తుందని, అలా వెలువడిన వేడి వాతావరణంపై పొరల్లోకి చేరుకోవడంతో భూమికి దగ్గరగా ఉండే పొరల్లో ఉష్ణోగ్రతలు పడిపోతాయంటూ, అప్పుడు భూమిపై ఉన్న గాలిలోని నీటి ఆవిరి చల్లబడి ఘనీభవించి చిన్న చిన్న నీటి బిందువులుగా ఏర్పడతాయంటూ, అవి భూమి ఉపరితలంపై ఉన్న దుమ్ము, ధూళి వంటి అతి చిన్న కణాలను ఆవరించి గాలిలో తేలియాడడం వల్ల పొగమంచు ఏర్పడుతుందంట. ఈ మంచు బిందువులు చెట్లపై, ఆకులపై, పొదలపై పడి ముత్యాల్లా మెరుస్తూ మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తాయి, మురిపింపజేస్తాయి. ప్రస్తుతం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. రోజురోజుకు ఉష్ణోగ్రతలు పడిపోయి జిల్లాను పొగమంచు కమ్మేస్తుంది. పొగమంచుతో ప్రకృతి సరికొత్త అందాలను సంతరించుకుంటే, పొగమంచు కురుస్తున్న వేళ జనాలు ఇళ్ల నుంచి బయటకు రావడానికి భయపడుతున్నారు. మరోవైపు రహదారులు కనిపించక వాహనదారులు అవస్థలు పడుతున్నారు. పొగమంచుతో పలు ప్రాంతాల్లో ప్రమాదాల బారిన పడుతున్న సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి.
అయితే పొగమంచు కమ్ముకున్న వేళ ప్రకృతి అందాలు తమను పరవశింపజేస్తున్నాయంటున్నారు ఉమ్మడి జిల్లా వాసులు. ఇలాంటి అందాలను గతంలో చూడలేదని ఇప్పుడు వీటిని చూస్తే మనసును పులకింపజేస్తున్నాయంటున్నారు. అయితే ఈ పరిస్థితులు రైతులకు ఇబ్బందులకు గురి చేస్తున్నాయంటున్నారు. ఈ సమయంలో తీసుకోవలసిన చర్యలపై సరైన సూచనలు చేయాలని కోరుతున్నారు.
దట్టమైన పొగ మంచు కప్పుకొని ఉంది. పనులకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంత పొగ మంచు మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఏదన్నా పిల్లల స్కూల్కి వెళ్ళాలన్నా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము తెలంగాణలో ఉన్నామా, ఊటీలో ఢిల్లీలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంత దట్టమైన పొగ మంచు మేము ఎన్నడూ చూడలేదు. ఈ గత రెండు మూడు రోజుల నుంచి బాగా పొగమంచు కురుస్తుంది. దీనివల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. పిల్లలకు స్కూల్కు వెళ్ళాలన్నా కూడా ఈ బస్సు రావడానికి చాలా ఇబ్బంది కలుగుతుంది. పిల్లలకు ఉదయమే రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. అసలు ఇళ్ళ మనం పొద్దున ఉదయం లేచి చూడగానే పక్క పొంటి ఇల్లు కూడా మాకు కనబడట్లేదు. ఏమో మేము ఇంట్లో పొంటి ఇల్లు కూడా కనబడట్లేదు. ఇంట్లో ఉన్నామా బయట ఉన్నామా అన్నట్టుగా కనబడట్లేదు.
ఈ రెండు మూడు రోజుల నుంచి బాగా ఇంత దట్టమైన మంచు ఎప్పుడు కనబడలేదు. ఒక ఢిల్లీ మాదిరిగా లేకపోతే ఊటీ కెనాల్ కెనాల్ లెక్క, కొడైకెనాల్ లెక్క వాతావరణం అవుతుంది. మరి దీనికి వాతావరణ మార్పులా, మరి దీనికి కారణాలు ఏందో శాస్త్రవేత్తలు ప్రజలకు సూచించాలి. రైతులు ఎలాంటి పనులు చేసుకోకుండా అడ్డంకులు కలుగుతున్నాయి. నార్లు ఎదిగినాయి, రైతు బయటకు పోవడానికి ఇబ్బంది అవుతుంది, పిల్లలకు స్కూల్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది. మరి దీనికి వాతావరణ మార్పు కారణం ఏదో సరైన సూచన చేయవలసిందిగా శాస్త్రవేత్తలను కోరుతున్నాం.
దట్టంగా పొగమంచు కురుస్తున్న వేళ సీనియర్ సిటిజన్లు, పిల్లలు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు బయటకు రావద్దని వైద్యులు చెప్తున్నారు. వీలైనంత వరకు ఇంటి పట్టునే ఉండాలని సూచిస్తున్నారు. ఒకవేళ బయటకు రావాల్సి వస్తే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు.